స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, రాజు గురుస్వామి గల దైవమే శరణమయ్యప్ప. పాదయాత్ర ఇవాళ మేము ఏదైతే ముస్తాబాద్ నుంచి శబరిమల వరకు మహాపాదయాత్ర శ్రీ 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 శాంతి స్వరూపులు రాజు గురుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో, అంటే చిన్నగా అయితే కావచ్చు, వారి యొక్క అడుగులో అడుగేసుకుంటా వారి అనుగ్రహంతో ఇవాళ 35 మంది, వారితో కలిపి 36 మంది ఆ శబరి కొండకు బయలుదేరినాం. మొన్న సాయంత్రం అయింది ఇరుముళ్ళు మాలలేసి మొన్న వాసుదేవాశ్రమం కాడ ఉన్నాం. నిన్న సిద్దిపేట దగ్గర నాగదేవత గుడి దగ్గర ఒక ఫంక్షన్ హాల్ ఉన్నాం. ఇప్పుడు ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనానికి సిద్దిపేట పట్టణానికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి రోజు ఒక 25-30 కిలోమీటర్లు పాదయాత్ర చేసి సంకల్పించారు గురుస్వామి గారు. సర్వే జన సుఖినో భవంతు, ఈ ప్రాంతం అంతా కూడా మంచిగా ఉండాలి, పాడి పంట పిల్ల జల్లలతో కలకాలం వర్ధిల్లాలని ఆ గురుస్వామి గారి యొక్క సంకల్పం. వారు మా అందరినీ కూడా పిల్లల వల్ల తోలుకొని ఎవరికి ఎన్ని కార్యక్రమాలన్నా కూడా ఈ దైనందిక జీవితంలో అందరికీ తెల్లారు లేస్తే ఎవరి యొక్క సమస్యలు వారికి ఇవన్నీ ఉండంగా కూడా 36 మంది గురుస్వామి గారి యొక్క పిలుపు ఇవ్వంగానే ఇంకా కూడా చాలామంది వస్తామన్నారు. కానీ పోవుడు యాత్ర వర్షాకాలం ఇవన్నీ ఇబ్బంది ఉంటాయని గురుస్వామి గారు ఎవరైతే ముందు అనుకున్నారో వారినే 36 మందిని తీసుకొని పోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మేము గురుస్వామి గారి యొక్క ఆజ్ఞతోటి వారి ఆశీర్వాదంతో చేస్తున్నాం. మా ప్రాంతం అంతా కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా మంచిగా ఉండాలి. ఈ ప్రాంతం అంతా కూడా మన యొక్క ధర్మం హిందూ ధర్మం ఎప్పుడు వర్ధిల్లాలి. ఎందుకంటే సనాతనమైంది పూర్వం మన ఆ ధర్మంతో మనం మన ధర్మం రక్షించి ధర్మాన్ని రక్షిస్తే అది మనం రక్షిస్తుంది. కాబట్టి ఇలా మేము అయ్యప్ప స్వామి దగ్గరికి కాలినడకన పోతున్నాం. దీనికి ఎంతోమంది భక్తులు మీలాంటి వాళ్ళందరూ సహకరిస్తారు. అయ్యప్ప స్వామిని ఒకటే కోరుకుంటున్నాం, అందరం 2 నెలల వరకు మేము అనుకున్న సంకల్పం నెరవేరాలని, నెరవేరుస్తారని, నెరవేర్పించే బాధ్యత మా గురుస్వామి గారిదై వారు అయ్యప్పను వేడుకున్నారు. తప్పకుండా గురుస్వామి గారి యొక్క సంకల్ప బలం గొప్పది కాబట్టి తప్పకుండా ఆ స్వామి దర్శనం చేసుకొని వస్తామని మనం చేస్తున్నాం.
స్వామియే.